హలో, అదిగో వచ్చేసాడు భైరవ, వచ్చాడు వచ్చాడు వచ్చాడు. రెండు వేల మూడు వందల ముప్పై అడుగుల తొమ్మిది అంగుళల దూరం లాగి ఇప్పుడు లాగినటువంటి తర్వాత ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో స్థానంలో కోర్టు ఎంట్రీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి గిత్తని. అదే కోర్టులోకి వస్తుంది, బండి దగ్గరకు వస్తుంది ఆ గిత్త. ప్రతి కోర్టులో కూడా అదే విధంగా గిత్తే స్వయంగా వచ్చి బండి దగ్గరకు వచ్చి ఆగిపోతుంది, పట్టుకునే అవసరం లేకుండా వస్తుంది. ఆ వెనకాల బస్తా రెడీ చేయండి త్వరగా. వెనకమాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. బస్తా కానీ త్వరగా స్పీడ్గా.
ఇంటికి పోవట్లే ఇప్పుడు ఎక్కడ పోతుంది? ఇంటికి బండి ఆ గొంతులో ఉంది. నాలుగు బండి ఆ గొంతులో.
वो पाड़े हमें भी घर भी आओ सोया रखो
వచ్చారుగా.
तीसरे में तीसरे में
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జతను ప్రారంభించవలసిందిగా రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు సూర్యదేవర రాధాకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూర్యదేవర రాజశేఖర్ గారు సెకండ్ వీడు. అదేవిధంగా గౌరవ సెకండ్ వీడు సర్పంచ్ గారు విజయభాస్కర్ రెడ్డి గారిని వీరిని కూడా ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హాయ్ అనిల్ గారు, మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పద్దెనిమిది జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. పంతొమ్మిది జత కూడా రెడీగా ఉన్నాయండి. ఇరవై జత ఐలూరు బసిరెడ్డి గారి కన్నారం ఉన్నారా? ఐలూరు బసిరెడ్డి గారు ఉన్నారా? ఓకే. ఇరవై ఒకటో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు గుంటూరు జిల్లా జీసస్ ఆశీస్సులతో చందూరు కోటేశ్వరరావు గారు అగ్రహారం నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా వారు చదువుతున్నారు. ఇరవై రెండు కుంచాల వేద శ్రీధర్రెడ్డి గారు పగడంవారిపాలెం రోలెక్స్ లైగర్ రెడీగా ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆఖరి జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్ చినపులిపాక చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా.
వచ్చారా? ఇంతసేపు ఏం చేస్తారు? ఆహా, మీకు ఇంట్రెస్ట్ లేవా? ఇంకేంది?
కానియాలి కానియాలి
అవునా, మంచి పని చేశారు.
మోటార్ వచ్చింది.
అన్నం తినరా మరి? ఓ అమ్మ, నీకు ఏడపోయిన దోశలు బాగుంటారుగా.
నా ఇంట్లో దోస్తే ఇంక పో, ఇంట్లో ఏమున్నాడా
కాటా కూడా వచ్చింది.
ఏడ పో. కొంచెం నేను వస్తాను రెండు అయింది, ఇవాళ కూడా రెండు మూడు అయింది. ఇప్పుడు ఎన్ని పద్దెనిమిది అంటే ఇంకా ఐదు ఉన్నాయి. కుప్పలు దెబ్బలే. పెట్టుకో ఉందా? సరే.
సూర్యదేవర రాజశేఖర్ గారిని, అదేవిధంగా సకినవీడు సర్పంచ్ గారు విజయభాస్కర్ రెడ్డి గారిని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళు ఆయన ఇచ్చేది, రాంబాబు ఇచ్చేది. మీరిద్దరే అంత చేస్తున్నారు.
నువ్వు
రాని భోజనం కాక టైం వద్దా? రోజు వద్దాం మరి టైం ఉండవా? నేను మెరగాల రోజుతో మెరగాల. భోజనం కింద వస్తే
ఉంటే వద్దామని చెప్పు మరి.
లేదు పడుతుంది. ఆడ నాకు కట్టలేదు కావాలి మూట వచ్చేసరికి మరి ఆ మూట కడుతున్నాడు ఇప్పుడు. అది లేదు.
సకినవీడు గౌరవ సర్పంచ్ గారు విజయభాస్కర్ రెడ్డి గారు అదేవిధంగా రాజశేఖర్ గారు జతను ప్రారంభిస్తున్నారు. క్లాప్స్ ఒక్కసారి కనుక చెప్పండి మీ క్లాప్స్. తీశాడు తీశాడు.
గుంజి హేమంత్ గారు, చీరాల చీరాల టౌన్, బాపట్ల జిల్లా వారి జత పద్దెనిమిదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పు బ్రో, శరణ్ బ్రో.
మొత్తం ఇరవై నాలుగు జతలు. పంతొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏర్రా
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. గుంజి హేమంత్ గారు, పాత చీరాల, చీరాల టౌన్, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఏకా మైసూర్ గిత్తా మజాకా. ఆహా, గుంజి హేమంత్ గారు, చీరాల వారి జత పోటీలో ఉన్నాయి. పోరాడాలా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుంజి హేమంత్ గారు, చీరాల, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పంతొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి బయలుదేరి. వర్షం వచ్చినా జనాలు ఇల్లు మర్చిపోయారు.
ఆహా ఏకా సంవత్సరానికి ఒక్కరోజు జరిగే పండుగ ఎంత బ్రహ్మాండంగా ఎంత ఓపికతో పన్నెండు అవుతున్నా సరే మహిళా సోదరీమణులు సైతం ఈ కార్యక్రమాలను బ్రహ్మాండంగా తిలకిస్తున్నారు. అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. శ్రీ అంకమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నాము. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. పంతొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. ఇరవయో జతగా ఐలూరి బసీరెడ్డి గారు, గన్నవరం. రాముడు లక్ష్మణుడు ఉన్నారా? రాముడు లక్ష్మణుడు. ఆర్వీఎస్ బుల్ చిన్నపల్లిపాక వచ్చేయాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా ఏమండి, పెదనందిపాడు అంకమ్మ గారు, విష్ణు గారు బ్రహ్మాండంగా నిద్రపోతున్నారు. ఎక్కు కూర్చున్నాయా? నిద్రపోతున్నారు. ఆహా కావాలి. పంతొమ్మిదో జత వారు ఆర్వీఎస్ బుల్ చిన్నపుల్లిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా జత రావాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఈ కార్యక్రమానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి బహుమతి దాతలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాలుగు నిమిషములున్నది. మీకు సమయము నాలుగు నిమిషములున్నది. లాలి లాలి సైడ్ లైన్ గమనించుకోవాలి. అది లెక్క. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బండిపోయినటువంటి ఇసుక బస్తాన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. మూడు నిమిషములున్నది. సమయము మూడు నిమిషములున్నది. గుంజి హేమంత్ గారు, చీరాల, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పద్దెనిమిదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పంతొమ్మిదో జత కూడా పోటీకి వచ్చి రెడీగా వచ్చేసారు. రావాలి, లోనికి వచ్చేసేయాలి. పంతొమ్మిదో జత వారు. ఇరవయో జతగా శ్రీ అంకమ్మ తల్లి మహాలక్ష్మమ్మ తల్లుల ఆశీస్సులతో ఐలూరి బసిరెడ్డి గారి గన్నవరం ఉన్నారా? గన్నవరం రావాలి, బసిరెడ్డి గారు బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. సమయము రెండు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది చదివినా కాదు, నెలకోసారి పోయినా కాదు కాలేజీ.
ఇటు చివరకు వచ్చి తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు.
ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది సమయము, ఒక్క నిమిషం ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రౌండ్లో రెండు వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదో స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది కర్ర, ముప్పై సెకండ్లు ఉన్నది. బండి పైనటువంటి ఇసుక బస్తా బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత మీదే. సమయం పూర్తయినది. జత లోనికి వచ్చేసేయాలి. ఆర్వీఎస్ బుల్స్ లోనికి వచ్చేయాలి.
మెసేజ్ చేయలే.
నీది నేను మెసేజ్ చేసిన ఎప్పుడు వాడికి నేను చేయనని చెప్పింది తెలుసా ఫస్ట్.
ముంజి హేమంత్ గారు చీరాల, చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము
నేను ఒక దానిలో చేసిన.
రెండు వేల నూట యాభై ఒక్క అడుగు ఆరంగనములు. రెండు వేల నూట యాభై ఒక్క అడుగు ఆరంగనం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి తొమ్మిదో స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదో స్థానంలో కొనసాగుతున్నాయి. మొత్తం పదకొండు బొమ్మ.